V1 న్యూస్కి స్వాగతం. V1 న్యూస్కి స్వాగతం. రుద్రూరు మండల కేంద్రంలో దాదాపు 500కు పైగా కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మరియు బాన్సువాడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందూరు చంద్రశేఖర్, ఐలమంచలి శ్రీనివాస్, కూనిపూర్ రాజిరెడ్డి హాజరై కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలను చేర్చుకున్నారు. రానున్న ఎంపీ ఎన్నికల్లో రుద్రూరు మండలం కేంద్రం నుండి భారీ మెజారిటీ తీసుకురావాలి అని బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి సభ ద్వారా తెలియజేశారు. పార్టీలో వచ్చిన వారు అధైర్యపడాల్సిన అవసరం లేదని, పాత కార్యకర్తలు ఎంతగానో కొత్తగా వచ్చిన వాళ్ళను కూడా అదే గౌరవం దక్కుతుందని స్పష్టం చేశారు. రుద్ర మండల కేంద్రంలోని అక్బర్ నగర్ గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ మరియు ఆయన భర్త మరియు రాయ్పూర్ గ్రామానికి చెందిన ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. సులేమాన్ నగరం గ్రామం నుండి దాదాపు 100 మందికి పైగా కాంగ్రెస్ పార్టీలో చేరగా, రుద్రూర్ గ్రామం నుండి 300కు పైగా మైనారిటీ సోదరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
हमारे फ्रेंड यूथ प्रेसिडेंट महमूद भाई, आओ बेटा, जल्दी जल्दी आओ। हामिद भाई, अवैध भाई, अनवर भाई, जल्दी जल्दी। हाँ, फरीद भाई।
నీళ్ళు పోతుంటే నువ్వు నా కొత్త పిచ్చగాడు అంటావు బిడ్డ. పోచారం భాస్కర్ రెడ్డి, ఎస్, నేను రైతులకు సేవ చేసే కొత్త పిచ్చగానే అని చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా 100కు 100% రైతుల పక్షాన ఉంటా. ఏ కాలువలు అయితే మొత్తం చెత్తతో నిండిపోయాయో ఆ కాలువలన్నీ ఈ మే జూన్ వరకు మళ్ళా నిజాం సాగర్ డ్యామ్ నుండి వర్షాకాలం నీళ్ళు వచ్చే వరకు ప్రతి కాలువను మొత్తం సాఫ్ చేసి లాస్ట్ ఆయకట్ట వరకు నీళ్లు పోయేటువంటి ఏర్పాటు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను రుద్రూరు గ్రామం నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎక్టోలి, సుంకిని, అంగేర్కపారం, అదేవిధంగా ఎత్తొండ, ఇవన్నీ గ్రామాలలో ఇలా కెనాల్ పని నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొత్తపల్లి ఆల్రెడీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. రైతులు సంతోషపడతా ఉన్నారు. మేము పొద్దున్నాక పోతే వాళ్ళ రైతులు దండం పెట్టి.